Hi friends, good morning. ఈరోజు నేను ఎగ్ దోశ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది మార్నింగ్ చేసింది కాదు, నైట్ వేసుకున్నానండి ఎగ్ దోశ. చాలా బాగుంటుందండి. నేను చేసేదాన్ని ట్రై చేయండి. దోశ బ్యాటర్ మాత్రం ఇలానే ఉండాలండి. తర్వాత నేను 2 ఎగ్స్ ఏమో తీసుకొని బాగా బీట్ చేసుకున్నానండి ఒక కప్పులో. కొంతమంది ఫుల్ ఎగ్ అయినా వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. ఇది నా స్టైల్లో నేను వేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మొత్తం పాన్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అంటే నేను ఏంటంటే నిన్న పప్పు గ్రైండర్ వేసానండి, 2 గ్లాసెస్ పప్పు. అంటే 2 గ్లాస్ పప్పు అంటే మొత్తం దోశలకే కాకుండా కొంచెం దోశలోకి, కొంచెం ఇడ్లీలోకి, కొంచెం వడపిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. 3 రకాలుగా చేసుకోవచ్చు అని 2 గ్లాస్ పప్పు వేసాను. 2 గ్లాస్ పప్పు కంటే ఒక 2 గ్లాస్ రైస్ ఒక వేరే దీంట్లో నానపెట్టుకున్నాను. ఇంకా రవ్వ కూడా 2 గ్లాసెస్ రవ్వ వేరే దీంట్లో నానపెట్టుకున్నానండి. అదే దానికి కొంచెం దీనికి కొంచెం వేసేసి కొంచెం పిండి కూడా వడపిండి కూడా యూజ్ చేసుకున్నాను నేను. అదే ఆ దోశ పిండితోనే మీకు ఇప్పుడు దోశ వేసి చూపించబోతున్నానండి మీకు. చాలా సింపుల్ అండి, చాలా హెల్దీ రెసిపీ కూడా. మనకి నైట్ టైం హెవీగా ఉంటుంది కాబట్టి ఒక దోశ తిని ప్లెయిన్ దోశ ఒకటి తింటే సరిపోద్దండి. నేను నైట్ వేసుకున్నాను. నేనైతే 2 దోశ వేసానండి ఎగ్ దోశ. నార్మల్ దోశలో ఒక 3 వేసాను. అంతే, మరీ హెవీగా అయిపోద్ది అనేసి నేను అంతే వేసానండి. చాలా హెల్దీ కూడా, మనకు ప్రోటీన్స్ ఉంటుంది, చాలా మంచిది కూడా ఎగ్ దోశ. చూడండి, ఇది హీట్ అయిన తర్వాత, పాన్ హీట్ అయిన తర్వాత దోశ నేను అలా వేసుకున్నాను. దోశ వేసుకున్న తర్వాత మొత్తం ఆయిల్ చివరిలో వేసుకోవాలండి. ఫస్ట్ మాత్రం ఆయిల్ వేసుకొని బాగా చేయండి, అప్పుడైతేనే దోశ వస్తుంది, లేకపోతే రాదు, అతుకుపోద్ది. తర్వాత నేను ఎగ్ కూడా వేసుకున్నానండి, సపరేట్ చేసుకున్నాను. ఇది కూడా వేసుకుంటున్నాను. బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఇది దోశ అంతటికి. చిన్నపిల్లలు ఎవరున్నా పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు ఎగ్ దోశ అంటే. ఎగ్ తినకపోయినా ఇలా దోశలో కలిపేసి పెట్టేయండి, దోశ అనుకుని తినేస్తారు దోశ ఇష్టపడిన వాళ్ళైతే. మా పాపకైతే దోశ ఇష్టం అండి, చాలా ఇష్టం, దోశ తింటుంది. కానీ ఇలా ఎగ్ దోశ పెట్టలేదులేండి, నార్మల్గా ఎగ్ తింటుంది. అందుకే నేను తినేస్తుంది కాబట్టి నేనేమి దోశలో యాడ్ చేయలేదు, నార్మల్గా పెట్టేస్తాను. చూడండి, దీని మీద కొంచెం పసుపు అలా వేసుకోవాలండి. కొంచెం పసుపు యాడ్ చేసుకోనండి. కొంచెం పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఎప్పుడు దోశ బ్యాటర్ చేసినా సరే అలానే సపరేట్ చేసుకుంటున్నానండి. అంటే 3 టిఫిన్స్ అయ్యేటట్టు మనం 1 వీక్ అలా సరిపోతాయి. మేమైతే డైలీ దోశ, ఇడ్లీ, ఇంక చపాతీ, పూరి, వడ తింటామండి అంతే. ఇంకేం మైసూర్ బజ్జీ అవేం చెయ్యను నేను, ఎప్పుడో రేర్ అంతే. మైదా ఎక్కువ వాడం కదా. అప్పుడే నేను ఎలా గ్రైండింగ్ చేసుకుంటున్నాను కాబట్టి మొత్తం 4-5 డేస్ సరిపోద్దండి. చూడండి, మొత్తం జీలకర్ర పౌడర్ కూడా వేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఫ్లిప్ చేసుకోవాలండి. కానీ చాలా బాగుంటుంది. దీనికైతే నేను పల్లీ చట్నీ, పల్లీలను పుట్నాలు వేసి చట్నీ చేసుకున్నాను. చాలా టేస్టీ యమ్మీగా ఉంది. అది కూడా మీకు కావాలంటే కామెంట్లో చెప్పండి, నేను చేసి పెడతాను ఆ చట్నీ రెసిపీ కూడా. ఇంకా మీరేం చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి. ఇది నైట్ డిన్నర్లోకి చేసుకున్నానండి. ఇది ఇప్పుడు మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా చేసుకుంటారని ఇది వీడియో కింద క్యాప్చర్ చేసుకోండి నేను. చూడండి, ఇది ఫ్రై అయిపోయింది కదా.
రెండు వైపులా అయిపోయింది. ఇప్పుడు తీసేసుకోవడమేనండి. అలానే నేను సెకండ్ దోశ కూడా అలానే వేసుకున్నాను. కొంచెం అలా కొంచెం మీకు ఇష్టమేనండి, గీ అయినా యాడ్ చేసుకోండి. గీ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికి కొంచెం పల్లి చట్నీ ఇలా చేసుకున్నానండి, ఎంత తిక్కుగా. నాకు ఇలానే ఇష్టం. ఇడ్లీ తిన్నాడు మాత్రం కొంచెం పల్చగా చేసుకుంటున్నాను, కానీ దోశల్లోకి మాత్రం ఎంత తిక్కగా ఉంచేసుకుంటున్నాను చట్నీ అనేది. అంతేనండి. మీరు ఎలానే చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే పప్పు మాత్రం ఇలానే చేసుకుంటున్నానండి. దోశకి, ఇడ్లీకి, వడకి యూజ్ అయినట్టు. ఫస్ట్ గ్రైండింగ్ చేసినప్పుడే ఇడ్లీకి దోశ అదే ఇడ్లీకును గారె పిండి తీసేస్తానండి విడిగా. తర్వాత ఉన్న పిండిలో రైస్ వేసి గ్రైండింగ్ చేసేస్తాను. చూడండి ఇలా వేగింది, ఎంత బాగా వచ్చింది కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, స్పైసీగా చాలా బాగుంది. అలా పైన వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, అంతే. చూడండి నేను సెకండ్ దోశ కూడా వేసుకున్నాను. సేమ్ ఇది కూడా అంతే, పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం జీరా పౌడరు, ఇంకా ధనియా పౌడర్ ఉంటే వేసుకోండి. నేను మసాలా పౌడర్ ఏం వేయలేదండి, ఇంకా వేసుకుంటే హెవీ అయిపోద్ది డిన్నర్లో కదా, లైట్గా ఉంటేనే మంచిది ఫుడ్ అనేది. అంతేనండి. చుట్టూ ఆయిల్ వేసి, ఆయిల్ అలా చుట్టూ వేసుకొని ఇక రెండు వైపులు ఫ్లిప్ చేసుకోవడమే. చూడండి, దీని మీద కావాలంటే మీరు ఆనియన్స్ కావాలంటే వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను ఆనియన్స్ ఏమి వేయలేదు, ఉత్తిగానే చేసుకున్నాను అలా. చూడండి, దీన్ని కూడా రివర్స్ చేసుకోలేక అంతేనండి, అయిపోయింది. 2 దోశలు వేసానండి నేను. నార్మల్గా ప్లెయిన్ 2 వేసుకున్నాను, సరిపోద్ది మాకు అది. అంతేనండి. నేను చేసిన ఈ దోశ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే తప్పకుండా కామెంట్లో పెట్టండి, నేను సాధ్యమైనంత ట్రై చేయడానికి చూస్తాను. అంతేనండి. Thank you for watching. Bye bye.